అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి IR ప్రకటన అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్ అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తుంటాం గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పి. సో ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐఆర్పై కీలక ప్రకటన అయితే చేసింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఉద్యోగుల సంక్షేమం సమస్యల పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుందని. ముఖ్యంగా మనకి గతంలో తెలంగాణ కంటే 1% ఎక్కువగా మనకి ఫిట్మెంట్ కూడా మనకి పిఆర్సీ విషయంలో ఇచ్చిన ప్రభుత్వం మాదే అంటూ చెప్పడం అయితే జరిగింది. ఉద్యోగులకి గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు చెల్లింపునకు దశల వారీగా చర్యలు తీసుకుంటున్నామని, ఇప్పటికే మనకి 11,496 కోట్ల బకాయిలను ప్రభుత్వం చెల్లించిందని, ఈ సంవత్సరం 2025-26లో 3,549 కోట్లను చెల్లించామని, ముఖ్యంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వేతనాలు పెంపు కోసం పిఆర్సీ కమిషన్ నియమిస్తామని, ముఖ్యంగా ఐఆర్పై మనకి అతి తొందరలో కీలక ప్రకటన అయితే ఉంటుంది అని చెప్పి చెప్పినట్టుగా చూస్తున్నాం. అయితే ఐఆర్ విషయంలో మన ప్రభుత్వ ఉద్యోగులు అయితే తీవ్ర అసంతృప్తిలో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చూస్తూ ఉన్నాం, మనకి 4 డిఏలు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఐఆర్ కూడా ఆలస్యం అయితే అయ్యింది. దీనిపై త్వరలో ప్రకటన అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.